సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి Kishan Reddy చేసింది ఏమిటి? తెలంగాణ రాష్ట్రానికి Kishan Reddy తీసుకొచ్చింది ఏంటి?
తెలంగాణకి ఎంత చేయాలో అంతకంటే ఎక్కువ చేశాను. నేను ఏదైనా జవాబు చెప్పాలంటే ప్రజలకు చెప్తాను నేను నివేదిక. రాజకీయ పార్టీలు కళ్ళుండి చూడలేనటువంటి వాళ్ళు, చెవులుండి వినలేనటువంటి వాళ్ళు, నిద్రపోకుండానే నిద్రపోస్తున్నట్టు నటిస్తున్నటువంటి వాళ్ళ గురించి మనం ఏం చేయలేం.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కానీ లేదా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఒక సెంటిమెంట్ను తెరపైకి తీసుకొస్తుంది, అది హిందూ ముస్లిం అనేది. కానీ BJP మూడోసారి అధికారంలోకి వచ్చి నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి అయితే ఈ భారత రాజ్యాంగాన్ని మారుస్తారు.
రీసెంట్ ఆర్టికల్ అంటే ఏంటంటే జస్ట్ జిన్నా రాజ్యాంగం. జిన్నా రాజ్యాంగం ఇప్పుడు మేము తీసేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నాం. వాళ్ళే ఎమర్జెన్సీలో రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పెట్టి ఇందిరాగాంధీ గారు సొంత రాజ్యాంగాన్ని తీసుకొచ్చి
అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ తెలంగాణ మీద ప్రేమ లేదు, ప్రతి సందర్భంలో తెలంగాణను వ్యతిరేకిస్తున్నారు BJP నేతలు, అందుకే BJP కి ఎందుకు ఓటేయాలని BRS నాయకులు అంటున్నారు.
అసలు Congress పార్టీ నాయకులే పెప్పర్ స్ప్రే చేస్తే, కత్తులు పట్టుకొని వస్తే, Congress పార్టీ నాయకులే గొడవ చేస్తే ఒక్కదాన్ని కూడా రాకుండా వీళ్ళు BJP ని విమర్శించే నైతిక ఎక్కడిది? మోడీ గారు విమర్శించే నైతిక, మీకు తెలంగాణ ప్రేమ ఉందా? నీ కుర్చీ మీద నీ కొడుకు కోసం కుర్చీ మీద ప్రేమ ఉందా? దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
BRS కోటేసినా BJP కి వేసినట్టే, BJP కి వేసినా BRS కోటేసినట్టు గత అంటే మరి రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో Congress పార్టీ బాగా విస్తృతంగా ప్రచారం చేసింది. సో దానివల్ల మీకు నష్టం జరిగిందా, లాభం జరిగిందా?
తప్పకుండా నష్టం జరిగింది ఆ యొక్క తప్పుడు ప్రచారం కారణంగా. ఇప్పుడిప్పుడే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు అన్ని విషయాలను.
ఈ పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి ప్రధాన ప్రత్యర్థి పార్టీ ఏ పార్టీ? Congress ఆ, BRS ఆ?
ఈరోజు భారతీయ జనతా పార్టీ Congress మధ్యలో పోటీ ఉందని ఏ ఒక్క సీట్లో కూడా టీఆర్ఎస్తో పోటీ లేదు.
Kishan Reddy గారిని సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిపించడం కోసం ప్రస్తుత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా పోటీ పడుతున్నారా?
కారణం ఏంటో, ఎందుకో ఎందుకంత ప్రేమ నా మీద అంటున్నా, నాకైతే అర్థం కాదు. దీనికి జవాబు ఏం చెప్పాలో నాకైతే తెలుస్తలేదు.